ఇంగ్లీష్ గ్రామర్ రూల్స్ తోటి సంబంధం లేకుండా టెట్ ఎగ్జామ్ కావచ్చు, అది కూడా పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, వాటిలలో మనము కొన్ని లాజిక్స్ తోటి ఎలా బిట్స్ను కరెక్ట్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం. సో మీరు టెట్ సిలబస్ని కనుక గమనించినట్లయితే అందులో యాడ్వర్బ్స్ ఉంటుంది, యాడ్వర్బ్ కైండ్స్ ఉంటాయి. సో వాటి గురించి బిట్ ఉంటుంది. సో సిలబస్లో ఇది ఉంది కాబట్టి దీంట్లో నుంచి బిట్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ యాడ్వర్బ్ మరియు ఆ కైండ్స్ ఆఫ్ యాడ్వర్బ్ని మనం ఇచ్చిన సెంటెన్స్లో ఎలా గుర్తించాలి అనే అంశాన్ని కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, బిట్ ఎలా అడుగుతాడంటే she spoke loudly. So పైన find the adverb in the sentence అని ఇస్తాడు. సో ఇందులో యాడ్వర్బ్ ఏది అని అన్నారు. అదే మనం గ్రామర్ రూల్స్ చదువుకుంటే షీ చదవాలి, స్పోక్ చదవాలి, లౌడ్లీ చదవాలి, నన్ చదవాలి. ఇందులో మనం సెలెక్ట్ చేయాలి. అంటే 4 ఆప్షన్లు చూడాలి, సెలెక్ట్ చేయాలి. ఓకే, కానీ నేను చెప్పబోయేటువంటి టిప్ తోటి మీరు ఆ లాజిక్ తోటి జస్ట్ ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఆన్సర్ సెట్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో యాడ్వర్బ్ ఏదని అన్నాడు, నేను డైరెక్ట్ ఇదని చెప్పేస్తాను. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. కింద చూడండి సి. సో అది ఎలా చెప్పగలిగారు మీరు అని కనుక నన్ను మీరు అడిగినట్లయితే దానికి కొన్ని లాజిక్స్ ఉంటాయి. ఆ లాజిక్స్ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ లాజిక్ ఇప్పుడు మాత్రమే చెప్తా, నెక్స్ట్ బిట్స్లలో చెప్పను. సో ఇప్పుడు మీరు వింటే అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఫస్ట్ది ఎల్వై ఉన్నటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇక్కడ గమనించండి, స్లోలీ, నీట్లీ, క్లియర్లీ. సో ఈ విధంగా ఎల్వైతో కనుక పదాలు ఎండ్ అయితే అది యాడ్వర్బ్ అవుతుంది. అందుకే ఇక్కడ ఎల్వై ఉంది కదా, లౌడ్లీ. సో ఇది ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. సో లౌడ్లీ అనేటువంటిది యాడ్వర్బ్, రైట్. సో ఈ సెంటెన్స్లో లౌడ్లీ యాడ్వర్బ్. అదేవిధంగా ఇంకొన్ని సెంటెన్స్లు ఉంటాయి, అది టైంను తెలియచేసేటువంటి పదాలు. టుడే, now, soon, ఇటువంటి టైంని తెలియచేసేటువంటి పదాలు కూడా ఏమవుతాయంటే యాడ్వర్బ్ అవుతాయి. అయితే దాన్ని ఎలా మనం గుర్తుపట్టాలంటే వెన్తో క్వశ్చన్ చేసుకోవాలి, అంటే ఎప్పుడు అని. అదే ఈ ఎల్వైతో ఉన్న పదాలు ఎలా అంటే హౌ. ఇక చూడండి, he spoke loudly, అతడు ఎలా మాట్లాడాడు? లౌడ్లీగా మాట్లాడాడు. సో ఎలా అని క్వశ్చన్ చేసుకుంటే ఈ యాడ్వర్బ్ ఆఫ్ మేనర్కు సంబంధించిన ఆన్సర్లు వస్తాయి. యాడ్వర్బ్ ఆఫ్ టైం, టైంకు సంబంధించిన పదాలు మనము యాడ్వర్బ్గా గుర్తిస్తాం. ఒకవేళ టైంకు సంబంధించిన పదాలు ఏవి గుర్తుకు రాకపోతే వెన్ అనే క్వశ్చన్ వేసుకుంటే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొన్ని పదాలు ఉంటాయి. ఓకే, అవి ఎక్కడ అని తెలియచేసేటువంటి పదాలు. ఓకే, వాటిని యాడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ అంటాం. అంటే ఎక్కడ ఉన్నాయని చెప్పేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ here అంటే ఇక్కడ, దేర్ అంటే ఎక్కడ, అవుట్ సైడ్ అంటే బయట. సో ఈ విధంగా ఎక్కడ అనేటువంటి ప్రశ్నకు సమాధానం వచ్చే పదాలన్నీ కూడా యాడ్వర్బ్స్ అవుతాయి. అదేవిధంగా ఎంత అని చెప్పేటువంటి పదాలు అంటే వెరీ, టూ, ఆల్మోస్ట్, క్వైట్, ఇటువంటి ఇవన్నీ యాడ్వర్బ్స్ ఆఫ్ డిగ్రీ. సో ఎంత కదా అటువంటి చెప్పేటువంటి పదాలు కూడా యాడ్వర్బ్ అవుతాయి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎలా అని క్వశ్చన్ వేసినప్పుడు వచ్చే సమాధానాలన్నీ కూడా యాడ్వర్బ్స్. ఎలా అంటే స్లోగా, నీట్గా, క్లియర్గా. అదేవిధంగా ఎప్పుడు అంటే ఈరోజు, ఇప్పుడు, సూన్ త్వరలో, అటువంటి పదాలు. వేర్ ఎక్కడ, ఎక్కడంటే ఇక్కడ, అక్కడ, బయట, అటువంటి పదాలు. Next how much, how much అంటే ఎంత, ఎంత చాలా, తక్కువ అటువంటి చెప్పేవి. కానీ వెరీ, సూన్, ఆల్మోస్ట్ దాదాపుగా, క్వైట్ మొత్తంగా అటువంటి చెప్పే పదాలన్నీ కూడా యాడ్వర్బ్ అవుతాయి. రైట్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? లౌడ్లీ. ఎందుకు లౌడ్లీ అవుతుందంటే లాస్ట్కి ఎల్వై తోటి ఎండ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ బిట్టుకి వెళ్దాం. నెక్స్ట్ గమనించండి, దాదాపు ప్రతి బిట్టు దగ్గర ఈ టేబుల్ ఇచ్చాను. ఎగ్జామ్లో మీకు టేబుల్ ఇవ్వడు, మీరే గుర్తుపెట్టుకోవాలి. సో ఈ టేబుల్ని రాసి పెట్టుకోండి, ఆ టాపిక్ నేమ్ రాసి టేబుల్ ఒక్కటి మీ మైండ్ ఉంటే ఆన్సర్ ఫటాఫట్ చేసేస్తారు. He will come today. అతను ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు? దాని తెలుగులో అనువాదం చేసుకోండి. అతను ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు, ఎప్పుడు అని తెలియజేసే పదాలు ఏమవుతాయి? యాడ్వర్బ్ అవుతాయి. ఎప్పుడు అంటే ఎప్పుడు వస్తుండు? టుడే, ఈరోజు అంటే యాడ్వర్బ్ ఏమవుతుంది? టుడే. ఓకే, ఇందులో యాడ్వర్బ్ ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ టుడే, ఇగో ఇక్కడ చూడండి, ఎప్పుడు? టుడే. రైట్. నెక్స్ట్ ఇక్కడ ఆన్సర్ కూడా గమనించండి. ఆన్సర్ ఏముంది? B, B today. Next చూడండి, the boy runs fast. The boy runs fast. ఇక్కడ బాయ్ ఎలా పరిగెడుతున్నారు? ఎలా పరిగెడుతున్నాడు? ఓకే, ఎలా, ఇగో ఇక్కడ ఉన్నది చూడండి, అంటే మేనర్. ఎలా పరిగెడుతున్నారు? ఫాస్ట్. అయిపోయాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్వశ్చన్లు వేసుకుంటే వాటి సమాధానాలే మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏది? యాడ్వర్బ్ను గుర్తించమన్నప్పుడు. సో ఆన్సర్ ఏమవుతుంది? Fast. Correct answer C, yes. Next bit, యాడ్వర్బ్స్ని గుర్తించడం నేర్చుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. Next, he arrived early. He arrived early, అతను చేరుకున్నాడు. ఓకే, ఇక్కడ దాకానే క్వశ్చన్ వేసుకోవాలి మనం. అతను చేరుకున్నాడు. ఎలా చేరుకున్నాడు? తొందరగా చేరుకున్నాడు, ఎర్లీగా. ఎలా చేరుకున్నాడు దీనికి అంటే యాడ్వర్బ్ ఆఫ్ మేనర్కు సంబంధించింది. సో ఇందులో యాడ్వర్బ్ ఏది? ఎర్లీ. ఆన్సర్ ఏముంది? C, early. Right, finish. So ఈ విధంగా అంటే మీరు చేయవలసిందల్లా ఏంటిదంటే ఈ టేబుల్ను పక్కాగా మైండ్లో పెట్టుకోవాలి. టేబుల్ కంటే ముఖ్యంగా ఫస్ట్ ఇవి how, when, where, how much, ఇది గుర్తుపెట్టుకుంటే యాడ్వర్బ్ నుంచి బిట్ మీకు మిస్ కాదు. నెక్స్ట్, She always happy. ఆమె సంతోషంగా ఉంది. ఎప్పుడు? ఆల్వేస్. ఎప్పుడు? ఆల్వేస్. ఎప్పుడు ఎక్కడుంది ఇందులో? ఇగో ఇది. అంటే ఇదేంటిది? యాడ్వర్బ్ ఆఫ్ టైంను తెలియచేసేటువంటి పదం. సో ఇక్కడ ఆల్వేస్ అనేటువంటిది ఏంటిది? యాడ్వర్బ్ ఉందా? ఉంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏముంది? C, right. So ఇది యాడ్వర్బ్ను గుర్తించడం. నెక్స్ట్, దీని తర్వాత నెక్స్ట్ బిట్ చూడండి. The train stopped suddenly. The train stopped suddenly. Train ఎలా ఆగింది? సడన్గా ఆగింది. సో ఇదేంటిది? సడన్లీ. ఎలా ఆగింది? ఎలా అంటే యాడ్వర్బ్ ఆఫ్ మేనర్కు సంబంధించినటువంటి పదం. సో ఎలా ఆగింది? సడన్లీ. అదేవిధంగా మనకు ఉన్నటువంటిది ఏంటిది? ఎల్వై. ఎల్వై ఉన్నటువంటిది ఏంటిది? యాడ్వర్బ్, రైట్. ఇది బండ గుర్తు. ఎల్వై ఉన్నటువంటి పదము యాడ్వర్బ్ అవుతుంది. సో ఇంకా మనకు క్లారిటీ రావాలంటే ఈ క్వశ్చన్స్ వేసుకోవాలి. ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎంత, రైట్. ఆ విధంగా క్వశ్చన్స్ వేసుకుంటే యాడ్వర్బ్ ఏ సెంటెన్స్ ఇచ్చినా, ఎంత కాంప్లికేట్ సెంటెన్స్ ఇచ్చినా మీరు గుర్తించగలుగుతారు. సో ఫస్ట్ మీరు ఈ క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఈ క్వశ్చన్లకు వచ్చే ఆన్సర్ వచ్చేసి యాడ్వర్బ్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి, రైట్. వాటిని ఏమంటాం అనేది ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. He speaks English fluently. ఇటువంటి వాటికి మనం అసలు ఈ క్లూస్లోకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్ ఏముంది లాస్ట్కు? ఎల్వై ఉంది. ఎల్వై ఉంటే ఏమవుతుంది? యాడ్వర్బ్. ఇందులో ఏది LY? Fluently, right. So correct answer వచ్చేసి ఫ్లూయెంట్లీ. ఇది ఎందుకు కాదంటే స్పీక్, స్పీక్స్ అనేటువంటి మనకున్న రూల్లో ఉందా? లేదు. ఇంగ్లీష్ మనకున్న రూల్లో ఉందా? లేదు. హీ లేదు. So correct answer B, fluently. అతను ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? ఎలా? How, manner. ఇది చూడండి మేనర్. సో ఎలా మాట్లాడతాడు? ఫ్లూయెంట్గా మాట్లాడతాడు, రైట్. నెక్స్ట్, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టెట్ సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ మీద ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలుగా నేను వీడియోలు చేయడానికి, విత్ లాజిక్స్ తోటి చేయడానికి నేను ముందుకు వస్తాను. సో నాకు చేసే మీ ఎంకరేజ్మెంట్, మీరు చేసే ఎంకరేజ్మెంట్ ఏంటిదంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. He went outside. అతను బయటకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? బయటకు. సో బయటకు కదా. సో ప్లేస్ను తెలియజేసేది ఇది, యాడ్వర్బ్ ఆఫ్ ప్లేస్, ఎక్కడకు. సో we అనేటువంటిది ప్లేస్ను తెలియజేస్తుందా? లేదు. వెంట్ ప్లేస్ను తెలియజేస్తుందా? లేదు. నన్ కాదు. ప్లేస్ ఎక్కడికి అంటే బయటకు. బయటకు అని తెలియజేసే పదం ఏది? Out side. So కింద ఆన్సర్ చూడండి, ఎస్. సో ఈ విధంగా అవుట్ సైడ్ అనేటువంటిది యాడ్వర్బ్. సెంటెన్స్లో యాడ్వర్బ్ని గుర్తించమని చెప్తాడు మీకు, రైట్. ఇంకొక బిట్ చూద్దాం.
Next bit, the baby slept quietly. So ఇక్కడ ఉన్నటువంటి మనకు క్లూ ఏంటిది? ఎల్వై. ఎల్వై ఉంది కాబట్టి డైరెక్టే మనము రాసేసుకోవచ్చు. సో ఇందులో యాడ్వర్బ్ ఏది? క్వైట్లీ. ఇక్కడ క్వైట్లీ గుర్తించండి, ఉందా? ఉంది. ఆన్సర్ ఏముంది? B. Right, that is answer. దీనికంటే ఈజీ లాజిక్ ఉండనే ఉండదు. Right. Next, I will see you soon. నేను నిన్ను త్వరలోనే చూస్తా. ఎప్పుడు చూస్తా? త్వరలోనే. రైట్. అంటే ఎప్పుడు అనేటువంటి తెలియజేసే పదం, అంటే యాడ్వర్బ్ ఆఫ్ టైంను తెలియజేసేటువంటి పదం సూన్ అనేటువంటిది. సో సూన్ ఇక్కడ ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. సో ఇక్కడ బి అనేటువంటిది ఆన్సర్. కింద ఆన్సర్ చూడండి, బి. సో మిగతాయి కూడా చెప్తా చూడండి, ఒకసారి మిగతాయి కూడా డిస్కషన్ చేసుకుందాం. I pronoun అవుతుంది, సబ్జెక్ట్ అవుతుంది, విల్ అనేటువంటిది వెర్బ్ అవుతుంది, హెల్పింగ్ వర్బ్, సి అనేటువంటిది మెయిన్ వర్బ్ అవుతుంది, ఇదేమో ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అవుతుంది. సూన్ అనేటువంటిది ఇక్కడ ఏమవుతుంది అంటే వర్బ్, సారీ యాడ్వర్బ్ అవుతుంది. అయితే ఎప్పుడైనా సరే యాడ్వర్బ్ దేని గురించి చెప్తుందంటే వర్బ్ గురించి చెప్తుంది. గుర్తుపెట్టుకోండి, adverb, adverb grammar rule కనుక మీరు చూసుకున్నట్లయితే యాడ్ వర్బ్, వర్బ్కు యాడ్ చేసేదే యాడ్వర్బ్. రైట్. అంటే అర్థాన్ని వర్బ్కు యాడ్ చేస్తుంది. అతను ఎలా ఎప్పుడు వస్తాడు? I will see you soon. నేను ఇక్కడ వర్బ్ ఏముంది? సి. నేను నిన్ను త్వరలోనే చూస్తా. ఎప్పుడు చూస్తా? చూస్తా అనేటువంటిది వర్బ్. సో దేని గురించి మాట్లాడే పదం ఏది? సూన్. సో అదనమాట అక్కడ logic. Right, go to the next bit. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి తప్పకుండా షేర్ చేయండి. Right. Next, she almost finished the work. She almost finished the work. ఆమె వర్క్ ఎంత చేసింది? ఓకే, ఆల్మోస్ట్ దాదాపుగా చేసేసింది. సో ఆల్మోస్ట్ ఎంత, అది ఎక్కడుంది? How much, ఎంత అనేటువంటిది తెలియజేసే పదం how much. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆల్మోస్ట్. కింద చూడండి, ఏ ఆన్సర్, ఏ ఆన్సర్. సో ఇక్కడ గమనించండి, ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్రెడీ ఉంది. ఇది దేన్ని తెలియజేస్తుందంటే యాడ్వర్బ్ ఆఫ్ డిగ్రీ గురించి తెలియజేసేటువంటి పదము. సో ఈ రకాలు మీకు అవసరం లేదు, ఇది గుర్తు పెట్టుకుంటే చాలు, మీకు యాడ్వర్బ్ మీద బిట్ రాంగ్ అవడానికి అవకాశము ఉండదు. నెక్స్ట్, they live here. వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఇంత చిన్న సెంటెన్స్ ఇస్తాడు, అందులో యాడ్వర్బ్ని గుర్తించండి అని అంటాడు. మనం దెబ్బ కన్ఫ్యూజ్ అవుతాం, రాంగ్ ఆన్సర్ పెట్టేసి టక్కన వచ్చేస్తాం. ఎప్పుడు? లాజిక్ తెలియనప్పుడు. లాజిక్ తెలిస్తే ఇలా టిక్ చేసేస్తాం. Here, here అంటే ఇక్కడ చూడండి, they live here, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. దాని క్వశ్చన్ వేసుకోండి, ఇక్కడ ఉంటున్నారు. ఎక్కడ ఉంటున్నారు అనేటువంటిది మీ క్వశ్చన్. ఎక్కడ ఉంటున్నారంటే ఇక్కడ. ఇక్కడ అనే పదం తెలియజేసేది ఏది? Here. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? హియర్. కింద ఆన్సర్ చూడండి, రైట్. సో ఎక్కడ, ఎక్కడ కదా, ఇక్కడ ఇందులో కూడా చూద్దాము. ఎక్కడ యాడ్వర్బ్ ఆఫ్ ప్లేస్ను తెలియజేసేది, ఇగో here. Right. Next, so ఈ చిన్న టేబుల్ గుర్తుపెట్టుకుంటే మీకు అంత బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్, దాదాపుగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి అన్ని టాపిక్స్ మీద ఇలానే మనం ముందుకెళ్దాము. తప్పకుండా మంచి మార్కులతోటి మిగతా సబ్జెక్టుల కంటే ఎక్కువ మార్కులు వచ్చేలా ప్రయత్నం చేయండి. మీరు ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా పాసిబుల్ అవుతుంది. ఓకే, మీరు అనుకునే ఈజీ సబ్జెక్ట్ కంటే ఈ సబ్జెక్ట్ ఇంగ్లీష్ మీకు గ్రామర్ అనేటువంటిది ఈజీ అయ్యేలా చేసే బాధ్యత నాది. రైట్, he walked slowly. ఇక్కడ ఇది అసలు మనం ఈ టేబుల్ కూడా చూడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా లాస్ట్కి ఉంది, ఎల్వై ఉంది, ఎల్వైనే యాడ్వర్బ్. Right answer C. ఇలా ఎల్వై వచ్చినప్పుడు మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే అబ్జర్వ్ చేయాలి. మనకు డౌట్ వచ్చినప్పుడు సెంటెన్స్ మొత్తం చదవాలి. ఆ సెంటెన్స్ మొత్తం చదివి ఈ క్వశ్చన్ వేసుకోవాలి ఒకవేళ డౌట్ ఉంది అనుకుంటే. She writes neatly. ఆమె ఎలా రాస్తుంది? నీట్లీ. ఎల్వై ఉంది కదా అని డైరెక్ట్ పెట్టేయకండి. ఓకే, ఒకవేళ డౌట్ ఉంది, ఆమె నీట్గా రాస్తుంది. సో మనము ఈ టేబుల్ ప్రకారం ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి. She writes neatly. ఎలా రాస్తుంది? నీట్లీగా రాస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? నీట్లీనే. కరెక్టే, నో ప్రాబ్లం. రైట్, కింద ఆన్సర్ చూడండి. గుడ్. నెక్స్ట్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి he rarely eats sweets. He rarely eats sweets. అతను చాలా రేర్గా స్వీట్స్ తింటాడు. ఎలా తింటాడు స్వీట్స్? రేర్లీగా తింటాడు, రేర్గా తింటాడు. సో ఇందులో యాడ్వర్బ్ను గుర్తించండి. ఎలా తింటాడు? రేర్లీగా. సో ఆన్సర్ ఏమవుతుంది? రేర్లీ. కింద ఆన్సర్ చూడండి, డి. సో ఇది ఆన్సర్ వచ్చేసి రేర్లీ అనే పదం దేని గురించి తెలియజేస్తుంది? ఎలా. ఎలా అంటే ఎక్కడ ఉంది అది? ఇగో ఇక్కడ. అంటే ఇదేంటిది? Adverb of manner. So ఈ టేబుల్ కనుక మీకు వస్తే ఈ యాడ్వర్బ్ సంబంధించిన కైండ్స్ కూడా ఈజీగా చెప్పగలుగుతారు. ఇది వస్తే ఈ ఏం లేదు, హౌ గుర్తుపెట్టుకోవాలి. హౌ అంటే ఎలా, when, wear, how much. ఈ నాలుగు పదాలు గుర్తుపెట్టుకుంటే ఈ గ్రామర్ అంతా వచ్చేస్తుంది. అదే లాజిక్. నెక్స్ట్ బిట్, ఓన్లీ నేను ఇందులో కొన్ని బిట్స్ మాత్రమే ప్రిపేర్ చేసి పెట్టాను. సో మిగతావి మీరే ప్రాక్టీస్ చేయండి, వాటిని నేను ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా దీని మీద పాసిబుల్ని బట్టి లైవ్ కూడా కండక్ట్ చేస్తాను ప్రాక్టీస్ టెస్ట్ని. సో అక్కడ కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. Next, the class starts now. Class ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇందులో యాడ్వర్బ్ను గుర్తించమని చెప్తాడు. ఎలా గుర్తిస్తారు? అసలు అందులో గుర్తించడానికి ఏముంది? అది ఎప్పుడు? ఈ వీడియో చూడకముందు, లాజిక్ తెలియకముందు. ఇప్పుడు మనం ఏం చేస్తాము? క్వశ్చన్ చూడంగానే the class starts now, class ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వెంటనే ఏం క్వశ్చన్ వేసుకుంటాము? దాని ఫస్ట్ సెంటెన్స్ అర్థం ఏంటిది? The class starts now, the class ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. క్వశ్చన్, మనం క్వశ్చన్ ఎలా చేస్తాం? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే when. When అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దాని ఆన్సర్ ఏమొస్తుంది? Now. So మన యాడ్వర్బ్ ఏంటిది? నౌ. కింద ఆన్సర్ చూడండి, సి.
రైట్. సో ఎప్పుడు, ఎప్పుడు అని తెలియజేసే పదం ఏది? వెన్. అంటే ఇదేం దీని గురించి తెలియజేస్తుంది? Time, adverb of time. ఇంకొక విషయము, ఇప్పటిదాకా మనం 16 బిట్లు ప్రాక్టీస్ చేశాం కదా. మీరు ఏమనుకోవచ్చు అంటే ఈ బిట్స్ అన్నీ అంతే ఉంటాయి కదా అని అనుకోవచ్చు. కానీ ప్రతి బిట్లో ఎక్స్ప్లెనేషన్లో ఏదో ఒక లాజిక్ ఉంటుంది కాబట్టి వీడియోను చివరి దాకా చూడండి, మిస్ చేయమాకండి, చివరి దాకా చూడండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు 16వ బిట్కే క్లోజ్ చేస్తే నాకు కూడా వర్క్ లోడ్ తగ్గిపోతుంది. బట్ మీకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇంకా నేను బిట్స్ను యాడ్ చేశాను కాబట్టి తప్పకుండా నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. రైట్. She talked politely. ఆమె ఎలా మాట్లాడింది? పొలైట్గా మాట్లాడింది. పొలైట్లీ లాస్ట్కి ఏముంది? క్లూ ఎల్వై. ఎల్వై ఉంది కాబట్టి ఏమవుతుంది? ఇదే ఆన్సర్ చూడండి, A. Right, close. Next 18 bit. The dog sleeping inside. The dog is sleeping inside. So కుక్క ఎక్కడ పడుకుంది? ఇన్సైడ్ అంటే లోపల పడుకుంది. ఓకే, సో ఇక్కడ ఎక్కడ అనే పదానికి అనేటువంటి క్వశ్చన్కు ఆన్సర్ ఏముంది? ఇన్సైడ్. ఇన్సైడ్ అనేటువంటిది ఏమవుతుంది ఇప్పుడు? యాడ్వర్బ్ అవుతుంది. కింద ఆన్సర్ చూడండి, సి. ఇక్కడ గమనించండి, ఇన్సైడ్. ఇది కూడా ప్రాక్టీస్ చేస్తే మీకు ఇవి గుర్తుకుంటాయనే ఉద్దేశంతో మళ్ళీ ఇటు వస్తున్నాను. ఇన్సైడ్ అంటే ఎక్కడ, ఎక్కడ అంటే వేర్. సో ఇదేమవుతుంది? Adverb of place. Next 19th bit. He nearly won the match. He nearly won the match. So ఇక్కడ గమనించండి, he nearly won the match, దాదాపుగా అతను మ్యాచ్ విన్ అయ్యాడు. ఓకే రైట్, ఇక్కడ ఎలా విన్ అయ్యాడు? దాదాపుగా, నియర్లీ. రైట్. సో ఎలా, ఎలా అంటే ఇగో ఇది. రైట్. సో ఇక్కడ ఏమవుతుంది? ఇది సారీ how much కాదు, ఇది ఎలా. సో ఇది యాడ్వర్బ్ ఆఫ్ మేనర్కు సంబంధించిన పదం. ఎల్వై అంటే adverb of manner. Right. Next bit, కొంచెం స్పీడే వెళ్దాము. 20th ఇక్కడ గమనించండి, they are playing outside. వాళ్ళు ఎక్కడ ఆడుతున్నారు? బయట. అవుట్ సైడ్ అయినటువంటిది ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. ఆ కింద ఆన్సర్ చూడండి, బి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి 21. She answered correctly. ఏముంది మనకు లాస్ట్ క్లూ? ఎల్వై. ఎల్వై ఏమవుతుంది? యాడ్ వర్బ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో ఇలా కూడా అడుగుతాడు. యాడ్ వర్బ్ అని ఇగో ఈ డిక్షనరీలో ఈ విధంగా ఉంటుంది. సో బిట్ మెథడాలజీలో ఏమని అడుగుతాడంటే యాడ్ వర్బ్ను షార్ట్ కట్గా డిక్షనరీలో ఎలా ఉంటుంది అని ఇస్తాడు. ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఇస్తాడు. ఇది యాడ్ వర్బ్, యాడ్ వర్బ్ తర్వాత డాట్ ఉంటుంది, యాడ్జెక్టివ్ ఇస్తాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఇలా. సో ఇది కూడా ఒక ఆప్షన్గా ఇస్తాడు. మనం ఏం చేస్తాం? ఇది టిక్ చేస్తాం. అదే తెలుసుకుంటే ఇది టిక్ చేస్తాం. రైట్. ఈ విధంగా కూడా ఈ షార్ట్ కట్స్ కూడా మనకు టెట్లో అడుగుతూ ఉంటాడు. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ప్రిపోజిషన్కి అయితే PRE అని, ఓకే. సో కంజంక్షన్ అయితే CONJ అని. సో ఆ విధంగా మనం పక్కాగా గుర్తుపెట్టుకోవాలి అవి కూడా. రైట్.
వాటి మీద నుంచి కూడా బిట్స్ అడగడానికి అవకాశం ఉంది కాదు, అడిగిండు ఆల్రెడీ, నేను రాసినప్పుడు అడిగిండు అందులో. సో అందుకే అది గుర్తుకొచ్చి ఇప్పుడు మీకు చెప్తున్నాను. He often visits us. Often అంటే తరచుగా, అతను తరచుగా వస్తూ ఉండేవాడు. ఎలా వస్తూ ఉండేవాడు? తరచుగా. ఎలా? తరచుగా. ఎలా? తరచుగా అంటే యాడ్వర్బ్ ఆఫ్ మేనర్, తరచుగా అనే పదం. సో అదేమవుతుంది? యాడ్వర్బ్ ఆఫ్ మేనర్ కిందికి వస్తుంది. అంటే అదేంటిది? యాడ్వర్బ్. ఆన్సర్ చూడండి, ఏ. నెక్స్ట్ గమనించండి, the boys almost cried. దాదాపు వాళ్ళు ఏడ్చినంత పని అయింది, రైట్? సో ఎంత? ఆల్మోస్ట్. ఎంత? ఎంత అనేటువంటిది ఎక్కడుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఉంది. సో ఆల్మోస్ట్ అనేటువంటిది ఏంటిది? యాడ్వర్బ్. సో ఈ విధంగా బిట్స్ ఇచ్చి అందులో యాడ్వర్బ్ ఎక్కడుందో రికగ్నైజ్ చేయమని చెప్తాడు. సో అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ లాజిక్ తోటి మీరు ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతారు. Next, we will come back soon. మేము మళ్ళీ తిరిగి వస్తాం. ఓకే, అతి త్వరలోనే. ఎప్పుడు తిరిగి వస్తాం? అతి త్వరలో, soon. Okay, so soon, right? Soon ఎప్పుడు అంటే యాడ్వర్బ్ ఆఫ్ టైం తెలియజేసేటువంటి పదం. యాడ్వర్బ్ ఆఫ్ టైం తెలియజేసే పదం ఏమిటి? యాడ్వర్బ్ అవుతుంది కాబట్టి ఇక్కడ సూన్. కింద ఆన్సర్ చూడండి, రైట్. ఇక్కడ గమనించండి, She finished the work quickly. ఆమె వర్క్ను తొందరగా ఫినిష్ చేసింది. సో ఇక్కడ ఏముంది మనకు? ఎల్వై. ఎల్వై అంటే అదే యాడ్వర్బ్, రైట్? ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏముంది? ఏ. Next 26, they stayed near by. So ఇక్కడ ఆన్సర్ ఏముంది మనకు? ఎల్వై ఉందా? లేదు, బై ఉంది. కానీ మనం డైరెక్ట్ ఎల్వై ఉందనుకొని ఏం చేస్తాము? పెట్టేస్తాం. Okay, so he stays nearly. అతను ఎక్కడ ఉంటున్నాడు? మాకు దగ్గరగా ఉంటున్నాడు అని అర్థం దానిది, రైట్? నాకు దగ్గరగా ఉంటున్నాడు అని అర్థం, అతనికి దగ్గరగా ఉంటున్నాడు. సో ఎక్కడ ఉంటున్నాడు? దగ్గరగా. అతనికి ఎక్కడ ఉంటున్నాడు? దగ్గరగా. అంటే దగ్గరగా అంటే తెలియజేసే పదం ఏమవుతుంది? ఎక్కడ, ఎక్కడని తెలియజేసే పదం. ఇది నియర్ బై అనేటువంటిది ఎందులో వస్తుందంటే యాడ్వర్బ్ ఆఫ్ ప్లేస్కు సంబంధించింది. సో ఈ నియర్ బై అనేటువంటిది ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది, రైట్? సో ఇది లాస్ట్ బిట్, ఒకసారి చూద్దాం చూడండి. The teacher spoke kindly. ఇక్కడ ఏముంది? ఎల్వై. సో ఎల్వై ఉన్న పదం ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. కైండ్లీ, ఎల్వై ఉన్న పదం దేన్ని తెలియజేస్తుంది చెప్పుకున్నాము? Adverb of manner. So ఇవి యాడ్వర్బ్స్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. సో మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు, జస్ట్ ఈ నాలుగు పదాలు గుర్తుపెట్టుకోండి: how, when, where, how. Okay, How much. So sentence చదివినప్పుడు అందులో యాడ్వర్బ్ను గుర్తించమని చెప్పినప్పుడు ఈ పదాలతోటి కనుక, ఈ WH words తోటి కనుక మీరు క్వశ్చన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా ఒకవేళ యాడ్వర్బ్ ఆఫ్ ఏ యాడ్వర్బ్, ఇప్పుడు కైండ్లీ ఉంది, కైండ్లీ అనేటువంటిది ఏ కైండ్ ఆఫ్ యాడ్వర్బ్ అన్నాడు అనుకోండి. కైండ్లీ అనేటువంటిది దేని గురించి చెప్తుంది? How అనేటువంటిది, రైట్? How అనేటువంటిది దేన్ని తెలియజేస్తుందో నేర్చుకున్నాం, యాడ్వర్బ్ ఆఫ్ మేనర్. ఒకవేళ వెన్ గురించి వచ్చింది అనుకోండి, అది యాడ్వర్బ్ ఆఫ్ టైం. వేర్ గురించి వచ్చింది అనుకోండి, అది adverb of place. How much అని వచ్చింది అనుకోండి, అది యాడ్వర్బ్ ఆఫ్ డిగ్రీ అవుతుంది. సో ఇవి ఈ అంశానికి సంబంధించినటువంటి లాజికల్ బిట్స్. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు. అదే మీరు నాకు చేసేటువంటి పెద్ద సహాయం. So thank you so much.